Hi friends, welcome to my channel Durga Laasya cooking and vlogs. ఈరోజు వీడియో ఏమిటంటే, ఇలా నల్లగా మారిన పట్టీలను కొత్తవిలా తెల్లగా ఎలా చేయాలో రెండే రెండు ఐటమ్స్తో చూపించాలనుకుంటున్నాను. మీరు వీడియో చూడడానికంటే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే వీడియోలను మొదటిగా మీరే చూడవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను రిన్ సర్ఫ్ తీసుకుంటున్నాను, మీరు ఏ బ్రాండ్ సర్ఫ్ అయినా తీసుకోవచ్చు. అలాగే కొంచెం చింతపండు తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె సగానికి నీళ్ళు పోసుకోవాలి. అందులోనే మనం తీసి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సర్ఫ్ వేసుకోవాలి. సర్ఫ్ వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి కదిపి ఆ వాటర్ అనేది బాయిల్ అయ్యేంత వరకు ఉంచాలి. ఈ సర్ఫ్ నీళ్ళు అనేది బాగా హీట్ అయిన తర్వాతే మనం పట్టీలు వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరగాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో పట్టీలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా పది నిమిషాల పాటు అలా వదిలేసేసేయాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో వేయటం వల్ల పట్టీలల్లో పేరుకుపోయిన మురికి అనేది త్వరగా వచ్చేస్తుందండి. ఒకసారి కలుపుకొని అలా వదిలేసేసేయాలి ఒక పది నిమిషాల పాటు. ఇలా పది నిమిషాల పాటు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నె పక్కన పెట్టేసుకొని ఈ వాటర్ అనేది కూల్ అయినంత వరకు ఉంచుకోవాలి. వాటర్ అనేది కూల్ అయిన తర్వాత ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని అలా వీడియోలో చూపిస్తున్న విధంగా రబ్ చేయాలి. చూడండి, రబ్ చేయటం వల్ల పట్టీలు అనేవి తెల్లగా అవుతున్నాయి. మొత్తం రబ్ చేసిన తర్వాత నార్మల్ వాటర్లో కడిగేసేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.